Welcome to జనం న్యూస్ బులెటిన్. ముందుగా హెడ్లైన్స్. డిలిమిటేషన్ పూర్తయితే సుమారు డెబ్బై ఐదు మంది మహిళలు అసెంబ్లీకి, సీఎం చంద్రబాబు. నాతో నడుస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, వైఎస్ జగన్. అసెంబ్లీకి చేరుకున్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తన మారిషస్ పర్యటన సందర్భంగా పోర్ట్ లూయిస్ లో ప్రతిపక్ష నాయకుడు జార్జెస్ పియరీ లెస్జంగాట్ తో సమావేశమయ్యారు. ద్వైపాక్షిక సంబంధాలు మరియు మారిషస్ లోని భారతదేశం పెట్టుబడులపై కీలక చర్చల మధ్య ఈ సమావేశం జరిగింది.
तो आपको बता दें कि इस वक्त ये तस्वीरें इस वक्त आपको दिखा रहे हैं मॉरिशस से। ये तस्वीरें सामने आई हैं जहां प्रधानमंत्री नरेंद्र मोदी मॉरिशस के पूर्व प्रधानमंत्री के साथ मुलाकात करते हुए सामने आए। आपको बता दें कि प्रधानमंत्री मॉरिशस के सत्तानवे राष्ट्रीय दिवस समारोह में भी आज शामिल होते हुए नजर आएंगे और लेकिन इस समारोह से पहले पूर्व प्रधानमंत्री प्रविंद जगन्नाथ के साथ ये बेहद ही खास और अहम मुलाकात प्रधानमंत्री की तरफ से की गई। इस दौरान कई अधिकारी भी वहां पर मौजूद रहे। कई मुद्दों को लेकर बातचीत इस दौरान हुई। तो अपनी दो दिन की मॉरिशस यात्रा का आज ये दूसरा दिन है प्रधानमंत्री नरेंद्र मोदी की इस यात्रा का। साथ ही आज समारोह में भी शिरकत करते हुए प्रधानमंत्री नरेंद्र मोदी नजर आएंगे। प्रधानमंत्री की मॉरिशस यात्रा अपने आप में काफ़ी खास, काफ़ी अहम, जिसके कई सारे मायने भी इस वक्त निकाले जा रहे हैं। कहीं ना कहीं मॉरिशस और भारत के आपसी रिश्तों को लेकर भी इससे जोड़ा जा रहा है। आपसी रिश्ते जो हैं मॉरिशस और भारत के, वो आगे आने वाले समय में और मजबूत होते हुए हमें नजर आएंगे। कई सारे एम ओ यू पर भी साइन होने हैं और फिलहाल ये जो तस्वीरें हैं वो है मॉरिशस की, जहां पूर्व प्रधानमंत्री प्रविंद जगन्नाथ के साथ मुलाकात प्रधानमंत्री नरेंद्र मोदी करते हुए नजर आए और इस दौरान उनके साथ में बाकी अधिकारी भी वहां पर मौजूद रहे। तो इस मुलाकात के दौरान कई सारे अहम मुद्दों का जिक्र हुआ, कई सारे मुद्दों को लेकर चर्चा।
తమ ప్రభుత్వంలో ఏ కార్యక్రమం చేపట్టినా మహిళలను దృష్టిలో పెట్టుకునే చేశామని ఏపీ సీఎం చంద్రబాబు తెలిపారు. శాసనసభలో ఆయన మాట్లాడారు. మహిళా సాధికారతను మాటల్లో చెప్పడం కాదని చేతల్లో చేసి చూపించాలన్నారు. టీడీపీతోనే మహిళా సాధికారత ప్రారంభమైందని చెప్పారు. మహిళలకు ఆస్తిలో హక్కును తొలిసారి ఎన్టీఆర్ కల్పించారని గుర్తు చేశారు.
నేను ఈ హౌస్ ద్వారా పిలిపిస్తున్నా. మొన్నే అంతర్జాతీయ దినోత్సవం చేసుకున్నాం. ఆ సభలో నేను ఒక హామీ ఇచ్చాను. ఒక్క సంవత్సరంలో ఒక లక్ష మందిని డ్వాక్రా సంఘాలని, మెప్మా సంఘాలని ఆంటర్ప్రెన్యూర్ చేసి లక్షాధికారులు చేస్తామని ఒక మాట ఇచ్చాం. లక్ష టార్గెట్ పెట్టుకున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అంటే మొత్తం ఒక సంవత్సరంలో లక్ష మంది ఆంటర్ప్రెన్యూర్స్ తయారు చేయాలి. అదే సమయంలో నేను మిమ్మల్ని కోరేది, కాన్స్టిట్యున్సీకి వెయ్యి మందిని మీరు తయారు చేస్తున్నారు. ప్రతి నియోజకవర్గంలో వెయ్యి మందిని డబ్బులు ఇచ్చేది ఇస్తాం, లింక్ చేస్తాం, ఫైనాన్స్ ఇస్తాం, ఏ విధంగా చేయాలో అవన్నీ కూడా పెడతాం. పెట్టిన తర్వాత మీరందరూ శ్రద్ధ తీసుకుని వెయ్యి మందిని మీరు చేయగలిగితే లక్ష డెబ్బై ఐదు వేలు అవుతారు. నేను ఇచ్చిన టార్గెట్ లక్ష, మీరు కలిసి వస్తే లక్ష డెబ్బై ఐదు వేలు అవుతుంది. ఆ కల్చర్ వస్తే ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మొన్న ఒక్క రోజునే పది లక్షల మంది మహిళలకు ఉపయోగపడే విధంగా నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయల రుణాలు గాని సబ్సిడీస్ గాని ఇచ్చాం. ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేశాం. ఒకే రోజున మూడు లక్షల ఎనభై వేలు లావాదేవీలు, ట్రాన్సాక్షన్స్, ఐదు కోట్ల విలువైన ప్రోడక్ట్లు, ముప్పై ఐదు వేల రెండు వందల ఇరవై ఐదు డ్వాక్రా ఉత్పత్తుల్ని ఓఎన్డిసి కింద ఆన్లైన్ లో ఒక రోజులో మార్కెట్ చేయగలిగాం. ప్రపంచంలో ఎక్కడా జరగనటువంటి కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ శ్రీకారం చుట్టాం. మన మహిళలు చరిత్ర సృష్టించారు. దీంతో మీరు చూస్తే దిశ గిన్నీస్ రికార్డు వచ్చే పరిస్థితికి వచ్చింది. గిన్నీస్ వరల్డ్ రికార్డు అయితే మూడు నాలుగు అవార్డ్స్ ఇచ్చారు. Most users in an e business video lesson, World Records Union, the largest e commerce initiative by state government to promote women self help group products, రెండో award. The largest event by state government for the promotion of women led products, మూడో award. The largest pre booking campaign for an e commerce platform supporting women entrepreneur. ఈ మూడు అవార్డ్స్ వచ్చాయంటే ఇది నేను ఎంతో గర్వపడుతున్నా. ఆంధ్రప్రదేశ్ లో ఉండే ప్రతి ఒక్క మహిళకి, డ్వాక్రా సంఘాలకి ఈ అవార్డ్స్ అంకితం చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది ఒక చరిత్ర.
సందర్భంగా పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి భావోద్వేగానికి గురయ్యారు. ఇన్నేళ్ల ప్రయాణంలో తన వెంట నడిచిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఓ సందేశం విడుదల చేశారాయన. నాన్నగారు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాల సాధనే లక్ష్యంగా ఆవిర్భవించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నాటి నుంచి నేటి వరకు తమ భుజ స్కంధాలపై మోస్తున్న కార్యకర్తలు, అభిమానులు, నాయకులందరికీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. నా ఒక్కడితో మొదలై ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ప్రజల ఆశీస్సులతో శక్తివంతమైన రాజకీయ పార్టీగా ఎదిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదిహేనవ సంవత్సరంలోకి అడుగుపెట్టింది. ఈ సుదీర్ఘ కాలంలో పార్టీ నిరంతరం ప్రజలలోనే ఉంది, ప్రజల కోసం పనిచేస్తూనే ఉంది. అధికారంలో ఉన్న ఆ ఐదేళ్లలో దేశ రాజకీయ చరిత్రలో ఏ రాష్ట్రంలో ఏ పార్టీ చేయని విధంగా సంక్షేమం, అభివృద్ధిని అందించింది.
ఈరోజు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ప్రతి కార్యకర్త కూడా గ్రామంలో ఉన్న ఏ ఇంటికైనా కూడా వెళ్ళొచ్చు, ఏ పేదవాడింటికైనా కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్త సగర్వంగా తలెత్తుకుని కాలర్ ఎగిరేసుకుని వెళ్ళే పరిస్థితి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ఉంది. ఏ ఇంట్లోకి వెళ్ళినా కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్త కార్యకర్తను చూసినప్పుడు ఆ ఇంట్లో నుంచి వచ్చే ప్రతి అక్క, ప్రతి చెల్లెమ్మ, ప్రతి అన్న, ప్రతి తమ్ముడు, ప్రతి సోదరుడు, ప్రతి రైతన్న, ప్రతి అవ్వ కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తను చూసినప్పుడు చిక్కటి చిరునవ్వుతోనే పలకరిస్తుంది. కారణం, వైఎస్ఆర్సీపీ ఏదైనా కూడా చెప్పిందంటే చేస్తుంది అన్న నమ్మకం ఈరోజు ప్రతి ఇంట్లో కూడా ఉంది. కాబట్టి ఈరోజు అటువంటి పరిస్థితుల మధ్య ఈరోజు యాదృచ్ఛికంగా విద్యా దీవెన, వసతి దీవెనకు సంబంధించి పిల్లలకు సంబంధించిన అన్యాయాలకు సంబంధించిన జరుగుతూ ఉన్న అన్యాయాలకు సంబంధించిన విషయాల మీద ఈరోజు యాదృచ్ఛికంగా ప్రొటెస్ట్ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా పది నెలలుగా వస్తూ ఉంది. ఈ పది నెలల కాలంలో ఎన్నికల వేళ వాళ్ళు చెప్పిన సూపర్ సిక్స్లు, సూపర్ సెవెన్లు అన్నీ గాలికి ఎగిరిపోయాయి. వ్యవస్థలన్నీ కూడా చదువులు కానీ, వైద్యం కానీ, గవర్నెన్స్ కానీ, వ్యవసాయం కానీ ఏది చూసుకున్నా కూడా వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యమైపోయిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు పిల్లలకు సంబంధించిన ఫీజులకు సంబంధించిన బకాయిలు కూడా సంవత్సర కాలంలో ఫీజు రీయింబర్స్మెంట్కు కావాల్సింది ఒక్కొక్క క్వార్టర్కు ఏడు వందల ఏడు వందల కోట్ల రూపాయలు చొప్పున సంవత్సరానికి రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు విద్యా దీవెన కింద నాలుగు క్వార్టర్లకు సంబంధించిన కేటాయింపులు చేయాలి. అంటే రెండు వేల ఎనిమిది వందల కోట్లు. వసతి దీవెన కింద ప్రతి ఏడాది ఏప్రిల్ మాసం వచ్చేసరికి పదకొండు వందల కోట్ల రూపాయలు కేటాయింపులు చేయాలి. అంటే గత ఏడాది ఈ పదకొండు వందల కోట్లు, రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఈ రెండింటికి సంబంధించి మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలకు కేటాయింపులు చేసి ఖర్చు చేసి పిల్లల చదువులను ప్రోత్సహించాల్సిన పరిస్థితిలో ఈ ప్రభుత్వం చేసింది ఏమిటి అనంటే కేవలం ఏడు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకున్న పరిస్థితులు. అంటే మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలకు సంబంధించిన బకాయిలు పెండింగ్లో పెట్టారు.
భారత అధినేత ప్రతిపక్ష నేత కేసీఆర్ అసెంబ్లీ వద్దకు వచ్చారు. బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో సభకు హాజరయ్యేందుకు ఆయన చేరుకున్నారు. శాసనసభ వద్ద భారాస ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కేసీఆర్ కు స్వాగతం పలికారు. అనంతరం వారితో ఆయన సమావేశమయ్యారు. అసెంబ్లీలో భారాస అనుసరించాల్సిన వ్యూహంపై కేసీఆర్ దిశానిర్దేశం చేసినట్లు సమాచారం. తెలంగాణ అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగం గాంధీ భవన్లో కాంగ్రెస్ నేతల ప్రెస్ మీట్ గా ఉందని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కేటీఆర్ ఎద్దేవా చేశారు. గవర్నర్తో పచ్చి అబద్ధాలు చెప్పించారని విమర్శించారు. అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద కేటీఆర్ మాట్లాడారు. గవర్నర్ ప్రసంగంలో కొత్త విషయాలు చెబుతున్నారనుకున్నాం, రైతులకు భరోసా ఇస్తారని భావించాం. ఇరవై నుంచి ముప్పై శాతానికి మించి రైతులకు రుణమాఫీ జరగలేదు, కానీ పూర్తిగా చేసినట్లు గవర్నర్తో అబద్ధాలు చెప్పించారు. ఈ ప్రసంగంతో ఆయన స్థాయిని తగ్గించారు. సీఎం రేవంత్ చేతకానితనం వల్ల అనేక ఎకరాలకు నీరు అందడం లేదు. ఇరవై శాతం కమిషన్ తప్ప విజన్ లేని ప్రభుత్వం ఇదే. సాగునీటి సంక్షోభం, రైతుల ఆత్మహత్యలపై గవర్నర్ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కాంగ్రెస్ చేసిన అప్పుల గురించి ప్రస్తావనే లేదు. ఢిల్లీకి మూటలు పంపేందుకు ఈ ప్రభుత్వం ఉందని కేటీఆర్ విమర్శించారు.
ఇది గవర్నర్ గారి ప్రసంగం లాగా లేదు.
ఒక మాటలో చెప్పాలంటే గాంధీ భవన్లో కాంగ్రెస్ కార్యకర్తల ప్రెస్ మీట్ లాగా ఉంది తప్ప గవర్నర్ గారి ప్రసంగం లాగా మాత్రం లేదు. పాపం పెద్ద ఆయన గవర్నర్ గారి నోటెంబడ కూడా చాలా అబద్ధాలు, ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో అబద్ధాలు, ఎన్నో అర్ధసత్యాలు, ఎన్నో అసత్యాలు కూడా పాపం వారి నోటెంబడ కూడా పలకాల్సి రావడం మేము కూడా బాధపడతా ఉన్నాం. కాంగ్రెస్ సర్కారు యొక్క ఘోర వైఫల్యం వల్ల ఈరోజు రాష్ట్రంలో రైతాంగం ఆందోళనలో ఉంది. ఎక్కడికక్కడ పంటలు ఎండిపోతున్నాయి. రైతులు ఇప్పటికే నాలుగు వందల ఎనభై పైచిలకు మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. వాళ్లకు కనీసం ఒక్క మాట, వాళ్లకు సాంత్వన చేకూర్చే మాట, వాళ్లకు ఉపశమనాన్ని ఇచ్చే మాట, వాళ్లకు భరోసానిచ్చే ఒక్క మాటనన్నా గవర్నర్ నోటెంబడి వస్తుందేమో, పంటలు ఎండిపోకుండా కాపాడుతాం, నీళ్ళు ఇస్తాం, బుద్ధి తెచ్చుకున్నాం, ఇకనైనా బుద్ధితో మెదులుతామని చెప్పి ఒక్క మాటన్నా చెప్తారేమో అనుకున్నాం. ఒక్క మాట కూడా వారి నోటెంబడ రాలేదు. అసలు ఈ రోజు వరకు రాష్ట్రంలోని ఏ గ్రామంలో కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై శాతానికి మించి రుణమాఫీ జరగలేదు. ఇది నిర్వివాదం. ఇది మేము శాసనసభలో పోయిన సమావేశాల్లోనే అడిగినాం. ముఖ్యమంత్రి గారు సొంత ఊరికి పోదామా, సొంత నియోజకవర్గానికి పోదామా, ప్లేసు డేటు టైము మీ ఇష్టం, ఊరు కూడా మీ ఇష్టం, ఒక్క ఊళ్ళే వంద శాతం రుణమాఫీ అయితే మేమందరం రాజీనామా చేసి పోతామని చెప్పి కూడా చెప్పినాం. కానీ మళ్ళీ ఈరోజు గవర్నర్ గారి నోటెంబడ రుణమాఫీ అయిపోయింది, లక్షలాది మంది రైతులు సంతోషంగా ఉన్నారు అని చెప్పి అబద్ధాలు చెప్పించి గవర్నర్ గారి స్థాయిని కూడా దిగజార్చి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళొక్కసారి తన భ్రష్టత్వాన్ని, తన నీచత్వాన్ని బయట.
నర్సీపట్నం నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు శ్రీ పెట్ల ఉమాశంకర్ గణేష్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నర్సీపట్నం మున్సిపాలిటీ పెదబొడ్డేపల్లి పార్టీ కార్యాలయం నందు నర్సీపట్నం నియోజకవర్గం పార్టీ నాయకుల సమక్షంలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ రెండు వేల పదకొండు మార్చి పన్నెండవ తేదీన వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రారంభించారని అన్నారు. ఇప్పటిదాకా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలతో మమేకమై ఎన్నో పోరాటాలు, ఉద్యమాలు చేశారని అన్నారు. అంతేకాకుండా నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేయగల సత్తా అన్న పార్టీ ఏదైనా ఉంది అంటే అది ఒక వైఎస్ఆర్ పార్టీ మాత్రమేనని కొనియాడారు. గత ఎన్నికల్లో ఓడిపోయిన ప్రజలు నలభై శాతం ఓటింగ్ ఇచ్చి జగన్ పై మమకారాన్ని చాటుకున్నారని ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు చింతకాయల సన్యాసి పాత్రుడు, వృత్తుల ఎర్రపాత్రుడు, గోల్కొండ జడ్పీటీసీ మాకిరెడ్డి బుల్లిదొర తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఆవిర్భావ దినోత్సవాన్ని ఈరోజు నర్సీపట్నంలో మరి పార్టీ నాయకుల ఆధ్వర్యంలో మరి వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. మరి మనందరికీ తెలుసు, ఆనాడు పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పదకొండు మరి మార్చి పన్నెండో తారీఖున పార్టీని ఆవిర్భవించడం జరిగింది. మరి నేటికి పదిహేను సంవత్సరాలు పూర్తి చేసుకుందాం. మరి పదిహేను సంవత్సరాల్లో కూడా మరి జగనన్న ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల యొక్క సమస్యలతో పాటు మరి అందరం కూడా తెలుసుకొని ప్రజలతో మరి మమేకమై మరి ఎన్నో ఉద్యమాలు చేపట్టిన సంగతి మనందరూ కూడా తెలుసు. దానికి తోడు మరి ఏదైతే అధికారంలోకి వచ్చామో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడా పార్టీలు చూడకుండా, రాజకీయాలు చూడకుండా ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో మేనిఫెస్టోలో పెట్టిన పథకాలందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా మరి అందించిన ఘనత మరి జగనన్న అని చెప్పి సందర్భం తెలియపరచాలి. మరి ఒక్క ముఖ్యం చెప్పాలి, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేయగల దమ్మున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అలాగే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మరి పోటీ చేయించగల దమ్మున్న నాయకుడు వైఎస్ జగన్మోహన్ గారు అని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా మొన్న జరిగిన ఎన్నికల్లో ఓటమి చెందినప్పటికీ కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా నలభై శాతం ఓట్లు పడ్డాయంటే మరి జగనన్నకి ఏ విధంగా ఆదరణ ఉందో మనందరూ కూడా తెలుసుకోవాలి. రేపు రాబోయే రోజుల్లో కూడా మరొక నాలుగు సంవత్సరాలు ఎన్నికలు ఉన్నాయి. ఈ నాలుగు సంవత్సరాలు కూడా జగనన్న ఆధ్వర్యంలో జగనన్న పిలుపు మేరకు మా పార్టీ నాయకులందరూ కూడా కష్టపడి పనిచేయడమే కాకుండా ప్రజల తరపున పోరాటం చేయడమే కాకుండా రేపు రాబోయే రోజుల్లో జగనన్న ముఖ్యమంత్రిని చేసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ జై జగన్, జై జగన్, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం.
ప్రచురార్థం ప్రచారార్థమై చంద్రబాబు, పవన్ కళ్యాణ్ బాబులు రోడ్లు వేయండి, మోకాళ్లపై నిలుచొని గిరిజనుల నిరసన. వి మాడుగుల శంకరం పంచాయతీలోని తాడివలస, గొప్పూరు, రాయపాలెం, రాజంపేట, వెలగలపాడు, కొత్తవలస, మామిడిపాలెం గిరిజన గ్రామాలకు రోడ్ల సౌకర్యం కల్పించి కొత్తవలస, తాడివలస, ఉరకగడ్డలపై రెండు బ్రిడ్జిలు నిర్మించాలని ఏడు గ్రామాలకు చెందిన వందలాది మంది ఆదివాసీ గిరిజనులు, మహిళలు మోకాళ్లపై నిలబడి చంద్రబాబు నాయుడు మా గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించండి, పవన్ కళ్యాణ్ బాబు మా గిరిజన గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించండి అంటూ పెద్ద ఎత్తున ఆందోళన చేసి నిరసనలు చేపట్టారు. వీరికి మద్దతుగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న, మండల కార్యదర్శి ఇరట నరసింహమూర్తి, కె భవానీ పల్లోని మాట్లాడారు. ఎన్నికల ముందు ఈ గ్రామాలకు రోడ్ల సౌకర్యం కల్పించాలని తొమ్మిది కోట్ల ముప్పై లక్షల రూపాయలతో రోడ్లు, బ్రిడ్జిలు నిర్మిస్తున్నట్లు నమ్మపలికి ఎన్నికలు అయ్యి తొమ్మిది నెలలు అవుతున్నా కనీసం పట్టించుకోలేదన్నారు. ఈ కార్యక్రమంలో సోమల నరసింహారావు, జన్ని చిన్నారావు, సోలం సన్యాసమ్మ, సోలం మంగ తదితరులు పాల్గొన్నారు.
శంకరం పంచాయతీ ఏదైతే ఉందో శంకరం పంచాయతీలోని అటు గొట్టువాడ నుంచి ఇటు కృష్ణంపాలెం వరకు కొన్ని ఏడు గ్రామాలకు సంబంధించినటువంటి ఏదైతే రోడ్డు ఉందో ఈ రోడ్డుని వెంటనే వేయాలని చెప్పేసి గిరిజనులు ఈరోజు రెండు చేతులెత్తి దండం పెట్టి పవన్ కళ్యాణ్ బాబు మాకు రోడ్డు వేయండి, చంద్రబాబు నాయుడు బాబు మాకు రోడ్డు వేయండి అని చెప్పేసి వాళ్ళు నిరసన అటువంటిది తెలియజేయడం జరిగింది. ఈ నిరసన అటువంటిది చాలా చిన్న విషయం కాదు. ఈరోజు గిరిజనులు నిస్సాయ స్థితిలోని ఏమీ చేసుకోలేనటువంటి పరిస్థితుల్లోనే మేము ఓట్లేసి గెలిపించినటువంటి పాలక వర్గాలు, ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో ఆ గ్రామాలకి మా గ్రామాలకు రోడ్లు వేయండి అని చెప్పేసి వేడుకునేటువంటి పరిస్థితి. అందుకని ప్రభుత్వం ఎన్నికల ముందు ఏ గిరిజన గ్రామానికైనా ఎక్కడ ఏ ఒక్క ఊరున్నా ఆ గ్రామానికి మేము రోడ్లు వేస్తాం, వాళ్ళకి డోలు మాత్రం అరికడతాం, ముసలోళ్ళు ఆదుకుంటాం, చిన్నపిల్లలు ఆదుకుంటాం, వాళ్ళ గిరిజనులకి అన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తామన్నటువంటి హామీలు ఇచ్చారు. అప్పుడు తొమ్మిది కోట్ల యాభై లక్షలతోనే ఇక్కడ ప్రతిపాదనలు పంపించి ఇక్కడ ఉన్నటువంటి గడ్డ మీద బ్రిడ్జి నిర్మిస్తామని చెప్పి, అక్కడ కొత్త వలస దగ్గర బ్రిడ్జి నిర్మిస్తామని చెప్పి హామీలు ఇచ్చారు. కొంత కసాబిసా వర్కులు చేశారు. కానీ గిరిజనులకు మాత్రం ఇక్కడ రోడ్డు సదుపాయటువంటిది పూర్తిగా పరిస్థితి పూర్తి అయినటువంటి పరిస్థితి ఈరోజు కనిపించట్లేదు. అందుకని పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ప్రశ్నించడానికి పార్టీ పెట్టాను, మేము ప్రశ్నిస్తాం, గిరిజనుల తరపున, రైతుల తరపున, కష్టజీవుల తరపున నిలబడతామని చెప్పేసి చెప్పారు. కానీ వాళ్ళు మాత్రం ఇక్కడికి వచ్చి గిరిజనుల సమస్యలు పట్టించుకునేటువంటి పరిస్థితి ఈరోజు లేదు. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. అసెంబ్లీ సమావేశాల్లోనే ఇక్కడ మాడుగుల ఎమ్మెల్యే ఏం చేస్తున్నారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మాడుగుల ఎమ్మెల్యే గారిని పరవాడలో వెన్నలపాలెం నుంచి మాడుగులు తీసుకొచ్చి పోటీ చేయించారు. ఇక్కడ ఉన్న గిరిజన గ్రామాల యొక్క సమస్యలు కానీ, ఏ గ్రామం ఎక్కడుంది, గిరిజనుల యొక్క ఇబ్బందులు ఏంటి, వీళ్ళ బాధలు ఏంటటువంటిది ఆయనకు తెలిసే పరిస్థితి లేదు. ఇక్కడ పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారు వచ్చారు. ఆయన ఎక్కడో కడప నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేసి గెలిచారు. ఆయనకి ఈ గిరిజన గ్రామాలు ఎక్కడున్నాయి, ఈ గిరిజనులు వాళ్ళ కష్టాలు ఏంటి, వాళ్ళ బాధలు ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే వాళ్ళకి తెలియదు. ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ పోటీ చేసి ఇక్కడ మా గిరిజనుల ఎత్తి మీద పెద్ద ఎత్తున బండ ఎట్టారు. కానీ ఇక్కడ ఈ గ్రామాలకు వచ్చి ఎలక్షన్లు అయిన తర్వాత ఈ గ్రామాలు ఎలాగున్నాయి, వీళ్ళు ఏ ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి లేదు. మొన్న గర్భిణీ స్త్రీని తీసుకొని వస్తే ఇక్కడే ఈ గడ్డలను డెలివరీ అయిపోయినటువంటి పరిస్థితి. ముసలోళ్ళని ఈ గడ్డ వచ్చి వర్షాలు వస్తే ఎక్కడ మోసుకెళ్లాలో తెలియనటువంటి పరిస్థితి. అక్కడ కృష్ణంపాలెం తీసుకెళ్లి వన్ జీరో ఎయిట్ని అక్కడ పిలిపించుకొని అక్కడ వెళ్ళినటువంటి పరిస్థితి. అందుకని మేము చెప్పదలుచుకుంది ఏంటంటే గిరిజనుల సమస్యలు పట్టించుకోండి, గిరిజనుల యొక్క ఇబ్బందులు పట్టించుకోండి, ముసలోళ్ళ సమస్యలు పట్టించుకోండి, చిన్నపిల్లల పరిస్థితి పట్టించుకోండి. ఇక్కడ గిరిజనులు తినడానికి తిండి లేకపోయినా, ఉండడానికి ఇల్లు లేకపోయినా, కట్టడానికి బట్ట లేకపోయినా మిమ్మల్ని అడగట్లేదు. మాకు రోడ్డు సౌకర్యం కల్పించండి, మా పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి అవకాశం కల్పించండి, గర్భిణీ స్త్రీలు బాలింతలు హాస్పిటల్ పోవడానికి మాకు అవకాశం కల్పించండి.
ఉద్యోగాల కల్పన చంద్రబాబుతోనే సాధ్యం. రాజంపేట పార్లమెంట్ క్యాంప్ కార్యాలయంలో టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రేవూరు వేణుగోపాల్ విలేకరుల సమావేశంలో జగన్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. విద్యార్థులకు అన్యాయం, నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల ఫీజు మరియు వసతి దీవెనల బకాయిలు పెండింగ్, పదహారు లక్షల మందికి ఫీజు రీయింబర్స్మెంట్స్ ఇచ్చిన చంద్రబాబు జగన్ తొమ్మిది లక్షలకు కుదించారని ఆరోపించారు. నిరుద్యోగులకు ద్రోహం, ఆరు లక్షల మందికి నిరుద్యోగ భృతి రద్దు, రెండు పాయింట్ మూడు లక్షల ప్రభుత్వ ఉద్యోగాల హామీ విస్మరణ, పరిశ్రమలపై దాడులతో పెట్టుబడులు తరలిపోయాయని విమర్శలు గుప్పించారు. యువత భవిష్యత్తు క్షీణత, నిరుద్యోగం ఇరవై నాలుగు శాతం పెరిగి దేశంలో ఏపీ మొదటి స్థానం. ఎన్సీఆర్బీ ప్రకారం రెండు వేల ఒక వంద మంది నిరుద్యోగుల ఆత్మహత్యలు. చంద్రబాబు హయాంలో అభివృద్ధి, పన్నెండు లక్షల ఉద్యోగాలు, IT ఉద్యోగాలు ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేలకు పెంపు, జూన్లోపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ. యువపోరు మోసం, చంద్రబాబు లోకేష్ చేతనే యువత భవిష్యత్తు భద్రమని స్పష్టం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు చేయాలి.
ఎందుకంటే లాస్ట్ గవర్నమెంట్లో చూసాం, దాదాపు నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి వెళ్ళిపోయిన జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు వైఎస్ఆర్ నాయకులు ధర్నా చేయాల్సిన అవసరం ఉంది. వచ్చిన తొమ్మిది నెలల్లోనే కూటమి ప్రభుత్వం దాదాపు ఏడుకు ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు రియంబర్స్మెంట్ డైరెక్ట్గా కాలేజీ యాజమాన్యం అకౌంట్లో డబ్బులు వేసిన పరిస్థితి. అంటే విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది జరగల, అయినా కూడా ఫీజు పోరు కార్యక్రమం ద్వారా ప్రజలకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు? రొంతన్న బుద్ధుందే ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకు కార్యక్రమం చేయాలి? ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఏమన్నా అన్యాయాలు జరిగితే వాళ్ళ తరపున పోరాటాలు చేసే హక్కు రాష్ట్రంలో, దేశంలో ఎవరికైనా ఉంది. కానీ ఇక్కడ ఏ అన్యాయం జరగకుండా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుగడ కోసం, ఆ పార్టీ యొక్క ఉనికి కోసం ఈ యొక్క ఫీజు పోరని చెప్పి కార్యక్రమం తీసుకుంటా ఉంది. రాష్ట్రంలో విద్యార్థులు ఆలోచించాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు తల్లుల అకౌంట్లో ఫీజు రియంబర్స్మెంట్ వేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి వేయకుండా విద్యార్థులను కాలేజ్ యాజమాన్యాలు వేధించారు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ మీద కాలేజీలో విద్యార్థులు చేరారో వాళ్ళ అకౌంట్లో డైరెక్ట్ కాలేజ్ అకౌంట్లోనే ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు పడే పరిస్థితి. అంటే విద్యార్థులకు ఆ ఫీజుకు కాలేజీ యాజమాన్యానికి ఫీజుకు ఎటువంటి సంబంధం లేదు. ఇప్పుడు ఉన్న సంబంధం ఒకటి కాలేజీ యాజమాన్యానికి ప్రభుత్వానికి మధ్య ఏది ఫీజు ఫీజు గురించి సంబంధాలు ఉన్నాయి తప్ప ఏ ఒక్క విద్యార్థికి కూడా సంబంధం లేని పరిస్థితి. అట్లా ఉంటే ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదో బురద జల్లాలి, ఏదో కార్యక్రమం చేయాలని చూస్తూ ఉన్నారు. గతంలో చూసాం, దాదాపు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో పదహారు లక్షల మంది విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ గత ప్రభుత్వంలో ఇస్తే, తెలుగుదేశం ప్రభుత్వంలో ఇస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏం చేసిందయ్యా? దాదాపు తొమ్మిది లక్షల మంది విద్యార్థులు మాత్రమే ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చింది. అంటే దాదాపు ఏడు ఏడు లక్షల విద్యార్థులకు నష్టం చేకూర్చింది. మీరు కూడా ధర్నాలు చేస్తూ ఉంటే ఏమన్నా అర్థం కావడంలే. రొంతన్న బుద్ధున్నది అసలు? నిరుద్యోగులు ద్రోహం చేసింది మీరు కాదా?
తెలంగాణ అనే పదం ఉద్యమానికి ప్రతీక, చిరస్మరణీయమైనటువంటి పేరును మార్చి ఈశ్వరీభాయ్ యూనివర్సిటీగా మార్చాలని చూడటం సరైంది కాదని పీడీఎస్యు జిల్లా ప్రధాన కార్యదర్శి జన్నారపు రాజేశ్వర్ అన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ విశ్వవిద్యాలయంలో ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల ముందు తెలంగాణ యూనివర్సిటీ పీడీఎస్యు కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పంతొమ్మిది వందల అరవై నుంచి రెండు వేల పద్నాలుగు వరకు సుదీర్ఘ చరిత్ర కలిగిన తెలంగాణ పేరును మార్చడం అంటే తెలంగాణ ప్రజల మనోభావాలను దెబ్బతీయటమే అన్నారు. ఎంతో మంది త్యాగాలు, త్యాగాల గాయాలు, ఉద్యమ స్ఫూర్తి కలిగిన తెలంగాణ పేరును అలాగే ఉంచాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు ప్రభుత్వ సంస్థలకు పెట్టుకోవడం పద్ధతి కాదని విమర్శించారు. కార్యక్రమంలో తేయు పీడీఎస్యు నాయకులు ప్రిన్స్ హుస్సేన్, సాయి కిరణ్, ఆకాష్, రమ్య, ప్రవీణ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం నేడు తెలంగాణ యూనివర్సిటీకి ఉన్నటువంటి పేరును ఈరోజు ఈశ్వరీబాయి యూనివర్సిటీగా మార్చే ప్రయత్నాలు చేస్తున్నది. ఈరోజు తెలంగాణ యూనివర్సిటీకి ఒక చరిత్ర ఉన్నది. ఎన్నో ఉద్యమాలతో ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో యూనివర్సిటీని సాధించుకున్నాం. ఈరోజు రాష్ట్రానికి సంబంధించినటువంటి పేరు ఒక తెలంగాణ యూని ఒక యూనివర్సిటీ తెలంగాణ యూనివర్సిటీకే ఈరోజు తెలంగాణ ఉన్నది. ఈరోజు మిగతా రాష్ట్రాల్లో చూసుకుంటే పంజాబ్ కానీ, ఢిల్లీ కానీ, అదేవిధంగా హర్యానా కానీ ఈరోజు అనేక రాష్ట్రాలలో ఆ యూనివర్సిటీకి ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి పేరు ఏదో ఒక యూనివర్సిటీకి ఉన్నది. ఈరోజు తెలంగాణలోనే అన్ని యూనివర్సిటీలలో కల్లా తెలంగాణలో ఉన్నటువంటి ఇక్కడ డిచ్పల్లిలో ఉన్నటువంటి యూనివర్సిటీకి తెలంగాణ అటువంటి పేరున్నది. ఇది ఇక్కడ ఉద్యమానికి అస్తిత్వానికి సంబంధించినటువంటి పేరు కాబట్టి తెలంగాణ ఈరోజు ఆ యూనివర్సిటీ పేరు చేంజ్ చేస్తే ఊరుకునేది లేదు. ఈరోజు రాజకీయ నాయకులు వాళ్ళ తల్లిదండ్రులు ఈరోజు పేరు పెట్టుకోవడానికి ఇదేమో వాళ్ళకు సంబంధించినటువంటి షాపులు కాదు. ఈరోజు విద్యా కేంద్రాలను విద్యా కేంద్రాలుగా ఉంచాలి. కానీ ఈరోజు ఇష్టం వచ్చినట్టు మార్స్తే ఈరోజు ఓ ఇక్కడ యూనివర్సిటీ విద్యార్థులు ఊరుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఏదైతే పేరు మార్చే నిర్ణయాన్ని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. లేనిచో పీడిఎస్సి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తామని ఈ సందర్భంగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.